ఎవరిని అడిగినా ఆయన తెల్లవారుజామునే లేస్తారంటారు. ఎప్పుడు నిద్రపోతారో, ఎప్పుడు షూటింగ్ చేస్తారో, ఎప్పుడు నిద్రపోతారో అర్థం కాదు.
<laughs> మీకు ఒకటి చెప్పాలి, నేరం నాది కాదు ఆకలికి మేమంతా ఊటీ వెళ్ళాం. మంజుల, నేను అందులో అరుణ ఇరానీ వేసింది, ఆ క్యారెక్టర్ మీరే వేయాలి, రెండు సాంగ్స్ ఉన్నాయి, రామారావు గారి కాంబినేషన్ అని అన్నారు. బుల్బుల్ హైదరాబాద్ బుల్బుల్ పాట ఏదో.
హ్మ్. అవును.
ఆయన వేరే చోట ఉన్నారు, నేను మంజుల మేమంతా వేరే చోట ఉన్నాం. అందరూ కూడా మిగిలిన ఆర్టిస్టులంతా కూడా ఇది వేసేసుకొని ఒక్కొక్కళ్ళు అయితే అబ్బాయి ఒకరోజు స్నానం చేయకపోతే ఏమవుతుంది, బ్రష్ చేసుకుని మొహం కడుక్కొని మేకప్ వేసుకుందాం అని కూడా అన్నారట పెద్దవాళ్ళు, ఎవరు అది తెలియదు.
హుహు.
సరే, ఆ హోటల్ మేనేజర్ వచ్చి, ఎవరు బా తెల్లారుజామున మూడు గంటలకి టవల్ కట్టుకుని చుట్టలిగించుకుని పైన అటు ఇటు తిరుగుతున్నారు అని నన్ను చూస్తే, ఎవరనుకున్నా పెద్ద హీరో ఆయన. ఆయన గుండె అక్కడే, అసలు ఇది నిజమా, నేను ఏమన్నా దెయ్యాన్ని చూస్తున్నానా? ఎవడైనా ఊటీలో టవల్ కట్టుకుని బేర్ బాడీ తోటి వాక్ చేస్తూ అటు ఇటు తెల్లవారుజామున ఎవరన్నా తిరుగుతారండి
అదే. అవును.
ఇంత చుట్టెలిగించుకుని?
అంటే చుట్ట కాల్చడానికి కారణం కూడా వాయిస్ బావుంటదంట కదా!
వాయిస్ కోసం ఆయనకి ఏదో అది ఆరోగ్యం, ఆయనకి స్మోకింగ్ అనేది ఆయన హ్యాబిట్ కాదనుకుంటానండి.
అదే. అవును.
స్మోకింగ్ అనేది ఆయన హ్యాబిటే కాదు. ఎప్పుడు కూడా సెట్లో స్మోక్ చేస్తారు అని మేము ఎక్కడా వినలేదు, చూడలేదు.
అవును.
వాళ్ళు అంటుంటే కానీ ఇలా తిరుగుతున్నారు. అప్పుడే ఆయన ఎక్సర్సైజులన్నీ, అంటే మద్రాస్ వెదరు ఒకటే ఆయనకి, ఊటీ వెదరు ఒకటే, అంటే ఏది కూడా శరీరానికి తాకకుండా ఓన్లీ బ్రెయిన్కే.
<chuckles> ఒకటే.
అంటే ఆయనకి ఈ విషయంలో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఎంత will power ఉంది,
అదే will power.
అద్భుతమైన will power ఉంది. తెల్లారుజామున పూజ అయిపోయి మొత్తం షూటింగ్కి వచ్చే ముందే క్యారేజ్ వచ్చేసి భోజనం చేసేసి సిక్స్ లోపలే వచ్చేసేవారు సెట్కి.
హుహు.
అవుడర్ మేమంతా ఒంటి గంటకు భోజనం చేస్తూ ఉంటే ఆయన చిన్న నాప్ వేసేవారు.
ఓకే.